Welcome to my YouTube channel అండి. EthnoBotany నా ఛానల్ అయితే. సో ఇథ్నో అంటే ఆదివాసులు గిరిజనుల బాటనీ కాకుండా 10 మందికి ఉపయోగపడే నా ఛానల్ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే నా బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే నా ఛానల్ అయితే 10 మందికి ఉపయోగపడే ఛానల్ అండి. సో ఈరోజు మేము కొత్త మొక్క కోసం పరిచయం చేయబోతున్నాము. అయితే నాతో పాటు లిపిను మా సమీ ఉన్నారు. సో వీళ్ళు ఈ చూసారు కదా, ఇది గుబురుగా కనిపిస్తుంది ఈ చెట్టు. ఈ చెట్టు పేరు గోండ్రు మూర అంటారు. సో దీని యొక్క సైంటిఫిక్ నేమ్ బాహినియా అని కూడా పిలుస్తామండి. ఇంతకు ముందు మీకు ఒక వీడియో చూపించాము, అది బాహినియా జాతికి చెందిన సిసల్పినేసి జాతికి చెందిన అడ్డపిక్కల కోసం చూపించామండి. సో ఇది కూడా సేమ్ ఆకారంలో ఉంటాయండి. సో చూసారు కదా, సో ఈ గోండ్రమూర ఈ అడ్డాకులు ఉన్నాయి కదండి, సేమే ఉంటాయండి, రెండు ఆకులు ఉంటాయి. సో ఈ గోండ్రమూర మా ఆదివాసీ గిరిజనులు ఏ విధంగా ఆహారపరంగా ఉపయోగించుకునే వాళ్ళో మీకు ఈ వీడియోలో చూపిస్తామండి. ఫస్ట్ మేము రండి చూద్దాం. సో ఇక్కడ లేతగా ఉన్నాయి కదండి, సమీ అలాగే మా లిపిన్ ఉన్నారు, లేతగా చిగురులు ఉన్నాయండి. ఈ చిగురు మా ఆదివాసీ గిరిజనులు తెంపి, ఇలాగ చిగురు ఉంది కదండి, ఇది తెంపి ఇదిగోండి ప్లేట్ తీసురా సమీ. సో ఇలా తెంపుతున్నామండి. ఫస్ట్ ఇవి తెంపిన వెంటనే ఇక్కడ అర్థమవుతుంది. సో ఎక్కుతాడు మా లిపిను, ఇలా చిగురు కోస్తాము. సో మేము కూడా ఇదిగో పట్టుకో, నేను పట్టుకుంటాను, సమీ పట్టుకో చిగురు, మీరిద్దరు కోయండి ఒకసారి చూద్దాం. నేను పట్టుకుంటాను, వెళ్ళండి ఒకసారి. ఈ వీడియో చిగుర్లు తెంపుతారండి ఓన్లీ. ఇదిగో చిగురు, ఈ చిగురు త్వరగా తెంపినట్లయితే మీకు చిగురు కోస్తున్నాం. ఇదిగో ఈ లేత చిగురు ఉంది కదండి, ఇదిగో ఎక్కడ మావాడు, ఈ లేత చిగురు మాత్రమే తెంపుతారండి. ఈ చిగురు చాలా, ఇది తినడం వల్ల చాలా ఉపయోగాలండి. ఈ చిగురు తినడం వల్ల అంటే మా ఆదివాసులు గిరిజనులు ఎటువంటి రోగాలు, ఎటువంటి డిసీజులు రాకుండా కాపాడుతాయనే నమ్మకం అండి. నమ్మకం కాదు, ఖచ్చితంగా మంచి ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో. ఎందుకంటే ఇవి తినడం వల్ల మా ఆదివాసి గిరిజనులు వెరీ స్ట్రాంగ్గా ఉంటారు. సో నా వీడియో 10 మందికి మీరు షేర్ చేయండి. ఇదిగో మా ఎక్కరండి, ఇద్దరు మా పిల్లలు తెంపుతున్నారు. ఇక్కడ కోయండి సమీ, కోస్తున్నారు కదా. మరి ఇదిగోండి, ఇందాక మా సమీ అండ్ ఇదిగో లిపిన్ కోసారు కదండి, ఎంతో చక్కగా లేతగా చిగురు ఉంది కదండి. ఇది బాహినియా అని చెప్పాం కదండి. బాహినియా అంటే గోండ్రుమూర.
సో ఈ కూర మా ఆదివాసులు గిరిజనులు ఎంతో చక్కగా దీన్ని, ఈ ఆకులను, ఈ లేత చిగురులను ఆహార పరంగా ఎంతో ఉపయోగించుకుంటున్నారండి. చక్కగా మరి చెట్టు ఎక్కి ఎటువంటి ప్రమాదం లేకుండా, ఎటువంటి హాని జరగకుండా చక్కగా ఇదిగో మా బాయ్స్ ఇద్దరు చక్కగా కోసారండి. ఇప్పుడు మీకు ఈ వీడియో చూపిస్తామండి. ఈ ఏంటంటే ఏ విధంగా కాల్చి తింటారో చూపిస్తామండి. మా ఆదివాసీ గిరిజనులు ఈ ఆకులను ఏం చేస్తారంటే ఉప్పు కారం వేసి, ఇదిగో మీకు ఆకు ఇందాక చూపించామండి, ఆకులతో ఉడకబెట్టి నీట్‌గా ఉడకబెట్టి తింటామండి. ఏ విధంగా ఉడకబెట్టి తింటారో మీకు చూపిస్తామండి. ఇప్పుడు కాల్చేది చూపిస్తాం. చూసారు కదండి, ఇదిగో గోండ్రమూర అంటే బాహిని ఆకులండి. ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా సాల్ట్ అండ్ మిర్చి, ఆయిల్ మరియు ఇది ఉప్పు కారం లైట్‌గా వేసి, ఇదిగో ఆల్రెడీ ఆయిల్ వేసామండి. ఇదిగో ఆయిల్ వేసాం, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాము. ఇదిగో ఆల్రెడీ కారం అవసరం లేదు, ఎందుకంటే కారం ఆల్రెడీ ఇదిగో స్పైసీగా ఇదిగో పచ్చిమిర్చి వేసాం కదండి. నూనె, ఉల్లిపాయలు కొద్దిగా వేసి వెంటనే ఏం చేయాలంటే దీన్ని ఇలా కట్టాలి. ఇదిగోండి, ఇలా కట్టి మా ఆదివాసీ గిరిజనులు చూసారు కదండి. ఇదిగోండి, చూసారు కదండి, ఇదిగోండి, ఇలాగా ఉడికించి నీట్‌గా తింటారండి మా ఆదివాసీ గిరిజనులు ఎంతో చక్కగా. ఇదిగో ఇప్పుడు కాలుస్తున్నామండి, గోండ్రమూర కూర అండి, కాలుస్తున్నాము. అలా తింటే బాహిని ఆకుతోనే అండి. సో అలా తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్త్ ఫుడ్ చాలా చక్కగా ఉంటుంది. మీకు టేస్ట్ కూడా చూపిస్తాం, ఏ విధంగా ఉంటుంది మేము తిని చూపిస్తామండి. కాలుతుందండి నీట్‌గా, అది బాగా కాలాలి. నీట్‌గా ఉడకబెట్టి ఆకులోనే, ఈ ఆకులను ఉడకబెట్టాము, ఉప్పు కారం అన్ని వేసిన తర్వాత ఇక్కడే అండి. సో ఇది నేపాలీ భాషల్లో కూడా కొయిరలో కూర అంటారు. అదే మా ఒరియాలో కూడా కొయిలరో సాగ్ అంటారు. అదే కొండ భాషలో లీవర్ కుస అని కూడా అంటారు. ఇది ఆయుర్వేద పరంగా మా ఆదివాసులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇది మా బాయ్స్‌కి ఫస్ట్ ఇస్తాను, తిని వీళ్ళే చెప్తారు. ఒకసారి పట్టుకో. ఇదిగో మా సమీ ఉన్నాడు. ఇదిగో. సో నేను కూడా తిని చూపిస్తాను ఇది ఏ విధంగా ఉందంటే. ఇదిగో బాగా ఉడికిందండి. ఇదిగో ఇదిగోండి కూర. ఎలా ఉంది సమీ?
బాగుంది.
ఎలా ఉంది లిపిన్?
సూపర్.
సూపర్ ఉంటదండి తింటే. దీని మజా వేరు. మనము కొద్దిగా ఆయిల్ వేయాలండి, ఎక్కువ వేయకూడదు. చాలా వెరీ టేస్ట్‌గా ఉంటది. దీని టేస్ట్ గొప్ప, చాలా వెరైటీగా ఉంటది. చాలా అద్భుతం అండి. ఇది మా ఆదివాసీ గిరిజనులు కొండల్లో వెళ్ళి ఈ చిగురు తెంపి తీసుకొచ్చి ఎంతో చక్కగా ఆహార పరంగా ఎంతో వినియోగించుకుంటారండి. సో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్, షేర్, కామెంట్ చేయండి. సో thank you, ధన్యవాదాలు.